మధ్యాహ్నం భోజనాలయ్యాక స్వామి రమణానంద దగ్గర ఆశీస్సులు తీసుకుని బయలుదేరారు వాళ్లు. 10 కిలోమీటర్లు సాగాక కారు ట్రబులిచ్చింది. మెకానిక్ తెలిసిన ఇంద్రజిత్ కారు ఇంజన్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలించాడు. ట్రబుల్ ఎందుకిస్తుందో అర్థం కాలేదు. పోనీ పక్కనే ఎక్కడైనా టౌనుంటే మెకానిక్ని తీసుకొస్తే సరిపోతుంది కదా, వేదాచలం అన్నాడు. ఇంద్రజిత్ వేదాచలం కేసి చూశాడు. అసలు రాత్రి అనర్థానికి కారణం అతడే అని ఆ తర్వాత మాటల ద్వారా తెలిసింది. అయితే అది అతడు దురుద్దేశంతో చేసిందని ఇంకా అర్థం కావడం లేదు. అవినాష్లానే అతడు ఓవర్ కాన్ఫిడెన్స్తో అలా చేసి ఉండొచ్చు. అవినాష్, వెళ్ళొద్దామా? ఇంద్రజిత్ తల తిప్పి అవినాష్ వైపు చూపులు మరల్చి అడిగాడు. అవినాష్ తలాడించి కారులో నుంచి దిగాడు. చలం, జాగ్రత్త, అరగంటలో వచ్చేస్తాం. వారిద్దరూ ముందుకు నడిచారు. కారులో వేదాచలం, శ్రీలక్ష్మి ప్రియంవదలే మిగిలారు. రాత్రి నుంచి వేదాచలం తరచుగా ఆమెనే పరిశీలనగా చూస్తున్నాడు. ఇంద్రజిత్ మాటల ద్వారా భూతం అవినాష్ని ఆవహించిందని తెలిసిన తర్వాత ఆవహించిన భూతం ఏం చేసుంటుందో కొంతవరకు అర్థమైంది. సో గురువుగారి ఆజ్ఞ ధిక్కారం జరిగింది. ఆ కారణాన ఈ కుటుంబానికి ఏదో అనర్థం జరగబోతోంది. ఏం జరగబోతోంది అదే అతనికి అర్థం కావడం లేదు. కానీ ఆ కుటుంబానికి జరిగే ప్రతి కీడు తనకు మేలుగా మారుతుంది, అది నిజం. అదే సమయానికి టౌన్ వైపుగా నడుస్తున్న ఇంద్రజిత్ అవినాష్ని అడుగుతున్నాడు. అవినాష్, రాత్రి ఏం జరిగిందో నీకు అసలు గుర్తులేదా? ఏంట్రా జీతు, ఎన్నిసార్లు ఈ ప్రశ్న అడుగుతావు? రాత్రి కుటీరంలోకి వెళ్ళాక రొమాన్స్ మధ్యలోనే మత్తుగా అనిపించి నిద్రపోయాను. లేచేసరికి కిటికీలో నుంచి నువ్వు కనిపించావు. నీ దగ్గరగా వస్తే బలవంతంగా ఆ చోటు నుంచి దూరంగా తీసుకుపోయావు. నువ్వు భూతం ఉంది అన్న కుటీరంలో కొద్దిసేపు హ్యాపీగా గడిపి క్షేమంగా బయటపడ్డాం. అంటే అక్కడ భూతం లేదనేగా అర్థం. భూతం ఉండుంటే మమ్మల్ని ఏమైనా చేసి ఉండాలి. సో దెయ్యాలు, భూతాలు, దేవుడు ఇవన్నీ నాన్సెన్స్ అని నేను నిరూపించాను. ఇంద్రజిత్ చిన్నగా నిట్టూర్చాడు. భూతం భయపెట్టకుండా మిమ్మల్ని బయటకు పంపిందని నువ్వు సంతోషిస్తున్నావు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో నీకు తెలిస్తే. అతడు అవినాష్కి ఆ విషయం చెప్పదలుచుకోలేదు. ప్రియంవద నుంచి రాబట్టిన విషయాన్ని గుర్తు చేసుకున్నాడు ఇంద్రజిత్. వాళ్లు మెకానిక్ని తీసుకుని వాడి బైక్ మీదనే కారు దగ్గరికి చేరుకునేసరికి సూర్యాస్తమయం అయింది. కారులోని ముగ్గురు వాళ్లను చూడ్డంతోనే ముఖాలు విప్పార్చుకున్నారు. ఏంట్రా ఇంత ఆలస్యం? అడిగాడు వేదాచలం. మెకానిక్ మరో కారు రిపేరు చేశాక బయలుదేరేసరికి ఆలస్యమైంది చెప్పాడు అవినాష్. కారు ఇంజన్లో అవివి విప్పి చూశాడు మెకానిక్. పావుగంట తర్వాత స్టార్ట్ చేస్తే కారు స్టార్ట్ అయింది. మెకానిక్కి డబ్బులిచ్చి పంపేశాక అవినాష్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారుని ముందుకు పోనిచ్చాడు.
అర కిలోమీటరు ముందుకు సాగుంటుంది కారు. మళ్లీ ఏదో అదృశ్యశక్తి పట్టి ఆపినట్టు ఆగిపోయింది. అప్పటికి కనుచీకటి పడుతోంది. నున్నటి మట్టి రోడ్డది. రోడ్డుకిరువైపులా విశాలమైన మైదానంలో ముళ్ల పొదలు, అక్కడక్కడా చెట్లు కనిపిస్తున్నాయి. పౌర్ణమి రోజు కావడంతో కనుచీకటి పడకుండానే వెన్నెలకాంతి లోకమంతా పరుచుకుంది. కారు ఎందుకాగిందో అర్థం కాకపోవడంతో అవినాష్ కారు దిగాడు. ఎక్కడ్నుండో ఏదో హోరు వినవస్తోంది. ఉన్నట్టుండి మనిషిని సైతం తోసేంత బలంగా గాలి వీచడం మొదలుపెట్టింది. వాతావరణంలో ఒక్కసారిగా వచ్చిన మార్పుని ముందుగా గుర్తించినవాడు ఇంద్రజిత్. అతడు చప్పున కారుడోరు తెరచుకుని కిందకు దిగాడు. అవినాష్ అతన్ని చూసి అడిగాడు, కారు మళ్లీ ఆగిందేంట్రా? మెకానిక్ కూడా వెళ్ళిపోయాడు, ఇప్పుడెలా? ఇంద్రజిత్కి అప్పుడే ఓ అనుమానం మనసులో బీజంలా నాటుకుని క్షణాల్లో మహావృక్షమైపోయింది. అతడి అనుమానాన్ని నిజం చేస్తున్నట్టు ఒక విధమైన ఘోష ఉన్నట్టుండి ప్రారంభమైంది. అందరూ ముఖాలు చూసుకున్నారు. ఆ శబ్దం ఎక్కడ్నుండొస్తోందో అర్థం కావడం లేదు. చెవులు రిక్కిస్తే అన్ని వైపుల నుంచి వస్తున్నట్టుగా అనిపించింది. కంకాళాలు రాసుకుంటే వస్తున్నట్టనిపించిన ధ్వని ఈసారి స్పష్టంగా వినిపించింది. నా బిడ్డను నాకిచ్చేసి వెళ్ళు, నా బిడ్డను నాకిచ్చేసి వెళ్ళు. జీవితంలో అవినాష్ అంత షాక్ తిని ఎరుగడు. రాత్రి కలలా జరిగింది కూడా నిజమని నమ్మలేక అదేదో శారీరక అపస్మారక స్థితి అని అనుకుంటూ ఉన్నాడు ఆ క్షణం వరకు. అతడు దేవుడు దెయ్యాన్ని నమ్మేవాడు కాదు. కాని అతడు ఆ క్షణం తొలిసారిగా అనుమానపడ్డాడు. మైదానం చివరినుంచొస్తోన్న ఆ శబ్దం తమకు మరింత దగ్గరవుతోంది. అయితే ఆకారం కనిపించడం లేదు. ఇంద్రజిత్తు ఒక కంగలో అవినాష్ని చేరుకుని అతడి చెయ్యి పట్టుకుని కారులో కోలేస్తూ అరిచినట్టుగా అన్నాడు. అవినాష్, కారు స్టార్ట్ చేయి. వీలైనంత వీలైనంత త్వరగా మనం ఈ ప్రదేశాన్ని వదిలేయాలి. అతడి కంఠం కంపించసాగింది. ఏమైందిరా? భూతం, భూతం వచ్చేస్తోంది. అతడు మరింత బిగ్గరగా అరిచాడు. తిరిగొచ్చి కారు వెనకడోరు తెరుచుకుని కూర్చున్నాడు. మైదానంలోని మట్టి గుర్రపు గిట్టల తాకిడికి పైకి లేచినట్టు సుడులు తిరుగుతూ పైకి లేస్తోంది. బాణం దూసుకొస్తున్నట్టు గాలి రెండుగా చీలిపోతోంది. చెట్లు భీతితో బిక్కచచ్చిపోయినట్టు తలలోపడం మానేశాయి. అవినాష్ కారు స్టార్ట్ చేశాడు. చిత్రంగా కారు స్టార్ట్ అయింది. రేసు గుర్రంలా కారు ముందుకు దూకింది. 10 గజాల దూరం వెళ్ళుంటుందేమో సడన్గా ఆగిపోయింది ఆ కారు. ఇంజన్ రన్నింగ్లోనే ఉంది. యాక్సిలరేటర్ ఎంత బలంగా నొక్కినా ఇంజన్ రైజ్ అవుతుందే తప్ప కారు అడుగైనా ముందుకు పోవడం లేదు. ఇంద్రజిత్ కారు అద్దంలోంచి ముందుకు చూశాడు. ఒక్కసారిగా అతడి ఒళ్ళు జలదరించింది. భూతం, భూతమేనా? తెల్లటి ఆకారం కారు ముందు నిలబడుంది. అవినాష్, శ్రీలక్ష్మికి తప్ప మిగిలిన ముగ్గురికి ఆ ఆకారం కనపడుతూనే ఉంది. అంతలో అవినాష్ అన్నాడు, జీతూ, ఏంట్రా కారు ముందుకి పోవడం లేదు?
అతడు ఏం చెప్పగలడు? ప్రియంవద మాత్రం గొంతు చించుకుని రాబోతున్న కేకను అతి కష్టం మీద ఆపుకోగలిగింది. వేదాచలానికి గొంతు తడారిపోయింది. ఏం జరగబోతోందో అర్థమైపోయింది. ఇప్పుడు ఈ భూతం ఇక్కడున్న వాళ్ళందర్నీ చంపేసైనా ప్రియంవదను. వేదాచలం మెల్లగా తనున్న వైపు డోరు తెరవసాగాడు. ఆ వైపు డోరు తెరుచుకుని తన భార్యతో సహా పారిపోవాలని అతడి ఆలోచన. అతడి చెయ్యి ఆ వైపు డోరుని తెరుస్తుండగా జరిగిందా సంఘటన. ఇంద్రజిత్ మరోవైపు డోరు తెరుచుకుని కిందకి దిగాడు. అలా దిగుతూనే జేబులోంచి కాగితం పొట్లం తీసి అందులోంచి విభూది ముందుకు జల్లాడు. ఎప్పుడైతే ఆ విభూది తనను తాకిందో భూతం పెద్దగా అరిచి కారుకు దూరంగా జరిగింది. అలా జరుగుతూనే అరవసాగింది. ఏయ్, మిమ్మల్నందర్నీ చంపేస్తా, నా బిడ్డ నాకిచ్చేయండి. ఇంద్రజిత్ కారులో కూర్చోలేదు. బ్యానెట్ పైనుండి కారు పైకెక్కి కూర్చుంటూ అరిచాడు. అవినాష్, కారాపకు, ముందుకు పోనివ్వు. అవినాష్ అతడు చెప్పినట్టే చేశాడు. వెనక నుండి భూతం తరుముకుంటూ వస్తోంది. ఇంద్రజిత్ అప్పుడప్పుడు విభూది గాల్లోకి చల్లుతున్నాడు. విభూది తనను తాకినప్పుడల్లా భూతం 10 అడుగులు వెనక్కు వేస్తోంది. అయితే అరవడం మాత్రం మానలేదు. రేయ్, నా బిడ్డను నాకిచ్చేయండ్రా, నా బిడ్డను నాకిచ్చేయండ్రా. ఆ శబ్దం మాత్రమే వినిపిస్తూ ఆకారం కనిపించకపోవడంతో శ్రీలక్ష్మి భయంగా ప్రియంవద చేయి పట్టుకుని కంగారుగా ప్రశ్నించింది. ప్రియా, ఏంటిది? ఏం జరుగుతోంది? ఏం జరుగుతోందో వివరించేంత సాధారణ సన్నివేశమాది? అప్పటికే ప్రియంవద శరీరం స్వేదంతో తడిసిపోయింది. జీవితంలో అలాంటి ఊహాతీతమైన సందర్భం ఎదురుకావడం మొదటిసారి కావడంతో అప్పటికే ఆమె మెదడు పనిచేయడం మానేసింది. వేదాచలం మాత్రం సంతృప్తి అసంతృప్తుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. భూతం చేతిలో నుండి తాము తప్పించుకోగలుగుతున్నామన్నది సంతృప్తికి కారణమైతే, రెండోసారి కూడా భూతం చేతిలో నుండి అవినాష్ కుటుంబం తప్పించుకోగలుగుతుందన్నది అసంతృప్తికి కారణమైంది. 2 కిలోమీటర్లు పైగానే భూతం వారిని వెంటాడింది. దూరంగా ఓ టౌన్ తాలూకా స్ట్రీట్ లైట్స్ కనిపించాక భూతం ఆగిపోయింది. అయితే ఆగిపోయిన ఆ భూతం తన వైపే క్రోధంగా చూడడం గమనించాడు ఇంద్రజిత్. కారు మరికొద్ది దూరం సాగాక టౌన్లో ప్రవేశించింది. ఇంద్రజిత్ కారు ఆపమని టాప్ మీద నుండి కిందకు దిగాడు. అతడు కిందకు దిగడంతోనే అలసటతో రొప్పసాగాడు. అవినాష్ కారాపాక అతడి దగ్గరకొచ్చాడు. శత్రుదేశం సైనికాధికారితో పోరాడి యుద్ధంలో విజయం సాధించాక విశ్రాంతి తీసుకుంటున్న యోధుళ్లా ఉన్నాడు ఇంద్రజిత్. అవినాష్ అతడి భుజం మీద చెయ్యి వేశాడు. అప్పటి వరకు తలంచుకుని రొప్పుతున్న ఇంద్రజిత్ తల పైకెత్తి అవినాష్ని చూడ్డంతోనే బరస్టైనట్టరిచాడు. చూసావట్రా, దెయ్యాలు భూతాలు లేవంటూ నన్ను నమ్మించాలని నువ్వు చేసిన సాహసం ఎంత పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టిందో చూడు. ఆ భూతం చిరకాల వాంఛ తీరింది. భూతవంశతో ప్రియంవదకు బిడ్డ పుట్టబోతున్నాడు. నీ మూర్ఖత్వంతో తెచ్చిన ప్రమాదాన్నుండి నీ కుటుంబాన్నే కాదు ఈ ప్రపంచాన్ని ఎలా రక్షించగలవు? ఎలా రక్షించగలవు? అతడు పిడికిలి బిగించి కారు బ్యానెట్ మీద గట్టిగా కొట్టాడు.
అప్పటి వరకు తాను చూసిందానికి, ఇంద్రజిత్ అడుగుతున్నదానికి, గత రాత్రి జరిగిన ఉదంతానికి లింక్ ఏర్పరుచుకునే మానసిక స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు అవినాష్. జరగబోతున్న ఘోరాన్ని తలచుకుని కాబోలు ప్రకృతి మొత్తం నిశ్శబ్దంగా ఉండిపోయింది. చాలా నీరసంగా బెడ్రూంలో అడుగుపెట్టిన అవినాష్ అటు చూడ్డంతోనే పెద్దగా అరిచాడు, జీతూ! ఆ అరుపు వినపడ్డంతోనే దిగాలుగా హాల్లో కూర్చునున్న ఇంద్రజిత్ ఓ కంగలో అటుగా వెళ్ళాడు. మిగిలిన ముగ్గురు అతణ్ణి అనుసరించారు. అటు చూడ్డంతోనే అందరూ అప్రయత్నంగానే ఒక అడుగు వెనక్కు వేశారు. దోపిడీ! అప్పుడే మెల్లగా తేరుకుంటూ అవినాష్ అన్నాడు, my God, ఇదెలా జరిగింది? అతడు విసురుగా బయటకొస్తూ వాచ్మ్యాన్, వాచ్మ్యాన్ అరిచాడు. జవాబు లేదు. అతడు బెడ్రూంలోకొచ్చాక చెప్పాడు, వాచ్మ్యాన్ కనిపించడం లేదు. వారంతా ముఖాలు చూసుకున్నారు. 10 నిమిషాల తర్వాత వేదాచలం అన్నాడు, అవినాష్, పోలీసులకు ఫోన్ చేద్దాం. వేదాచలం ఫోన్ వైపు వెళ్లబోతుంటే అవినాష్ చప్పున భుజం మీద చేయి వేశాడు. అతడు తల తిప్పి చూశాడు. అవినాష్ చెప్పాడు, వద్దు చలం, ఇప్పటికే నేను బాగా అలసిపోయాను. ఇప్పుడు పోలీసులకు వివరాలు చెప్పే ఓపిక కూడా లేదు. అవినాష్ కనుల ముందు ఆ దృశ్యమే కదలాడుతోంది. అదృశ్య శక్తి తన కారుని ఆపేయడం, అతడి చెవుల్లో అవే మాటలు గింగురుమంటున్నాయి. నా బిడ్డను నాకిచ్చేయండి, నా బిడ్డను నాకిచ్చేయండి. అప్పుడే ఇంద్రజిత్ మాటలు గుర్తుకొచ్చాయి. అప్రయత్నంగానే అతడి ఒళ్ళు జలదరించింది. అయినా అతడింకా ఓ నిర్ణయానికి రాలేదు. ఎన్నో ఏళ్లుగా పెంచుకున్న నమ్మకాన్ని ఒక్కసారిగా తెంచుకోవడం కష్టమైన పని. అయితే జరిగిన సంఘటనలు అప్పటి వరకు దేవుణ్ణి దెయ్యాన్ని నమ్మని అతణ్ణి సందిగ్ధావస్థలో పడేశాయి. కారు హఠాత్తుగా ఆగిపోవడానికి, గాల్లో నుండి శబ్దాలు వినిపించడానికి సైంటిఫిక్ రీజన్స్ ఏవైనా ఉన్నాయా? ఏ థీరీ ఆ సంఘటనలకు రీజన్స్ ఇవ్వగలదు? అతడి ఆలోచనలు ఇంకా ఆ దిశలోనే సాగుతున్నాయి. వేదాచలానికి కాస్త ఇబ్బందిగా అనిపించింది. తన ఆస్తిలో కొంత ఎవరో దోచుకుపోయినట్టు ఫీల్ అయ్యాడు. ఆల్రైట్, నేను రేపు ఉదయం వస్తాను. వేదాచలం శ్రీలక్ష్మితో పాటు బయటకు నడిచాడు. అర నిమిషం తర్వాత బయట కారు స్టార్ట్ అయ్యి దూరమైపోతున్న శబ్దం వినిపించింది ఆ ముగ్గురికి. మరో 10 నిమిషాల తర్వాత ఇంద్రజిత్ వెళ్లేందుకు పైకి లేస్తూ ప్రియంవదకేసి చూశాడు. తనకు మధురానుభూతిని కలిగిస్తుందనుకున్న సంతానవనం ప్రయాణం ఇలా భయంకరానుభవంగా మారేసరికి ఆమె ఇంకా ఆ షాకులో నుండి తేరుకోలేదు. ఆమెను అలా చూసేసరికి అతడి గుండె లోతుల్లో నుండి జాలి పొంగుకొచ్చింది. పోనీ ఈ రాత్రికి ఈ దంపతులకు తోడుగా ఇక్కడే ఉండిపోదామా అని అతడు అనుకుంటూ ఉండగా హాల్లో ఫోన్ మోగింది. ఇంద్రజిత్ అవినాష్ కేసి చూశాడు. అవినాష్ అతన్ని చూస్తూ రిసీవ్ చేసుకోమన్నట్టుగా కళ్లతోనే సైగ చేశాడు.
అతడు అటుగా వెళ్లి ఫోన్ రిసీవ్ చేసుకున్నాడు. అవతలవైపు వేదాచలం. దూరం నుండి ఇంద్రజిత్ ముఖంలోని కంగారు గమనించిన అవినాష్ ఆలోచనలు కట్టిపెట్టి అతడి దగ్గరగా వచ్చి అడిగాడు. జీతు, ఎక్కడి నుండి ఫోన్? అతడు జవాబు చెప్పాడు. ఏమైంది? అవినాష్ కంఠంలో అనుమానం తొంగి చూసింది. ఇంద్రజిత్ మెల్లగా చెప్పాడు. వేదాచలం ఇల్లు కూడా దోచుకోబడింది. ప్రియంవద చప్పున తల తిప్పి తన వైపు చూడ్డం ఇంద్రజిత్ గమనించాడు. చలిగాలి వెన్ను చివర తాకినట్టు కొద్దిగా వణికాడు అవినాష్. అప్రయత్నంగానే పెదవులు బిగబట్టాడు. ఏదో అర్థం కాని ఫీలింగ్తో మనసంతా గజిబిజిగా తయారవుతుంటే అతడు ముందుకు నడుస్తూ అన్నాడు. చలం ఇంటికి వెళదాం పదరా జీతు. అవినాష్ వెంట రెండడుగులు వేశాక ఇంద్రజిత్ ఆగాడు. తల తిప్పి ప్రియంవదకేసి చూశాడు. గత రాత్రి భూత సంభోగం, ఈ సాయంత్రం భూతం తన బిడ్డ కోసం వెంటపడి కారుని ఆపేయడం, ఈ సంఘటనలతో ఆమె చాలా భయపడిపోయింది. అందుకే ఆమెను అలా ఒంటరిగా వదిలి వెళ్లడం ఇష్టం లేకపోయింది. అయితే అంతలోనే ఏదో ఆలోచనొచ్చినట్టు అతడు తన కోటు జేబులో ఉన్న విభూది తీసి బెడ్ చుట్టూ చల్లాడు. ఆమె వైపు తిరిగి చెప్పాడు. చెల్లెమ్మ, ఎందుకైనా మంచిది, మేం వచ్చే వరకు ఈ బెడ్ దిగకు ప్లీజ్. అతడు అలా ఎందుకన్నాడో ఆమెకు అర్థమైంది. స్వామి రమణానందిచ్చిన విభూది యొక్క శక్తి ఏంటో భూతం వెంటపడినప్పుడే చూసింది. అలనాడు లక్ష్మణగీత దాటిన సీత పరిస్థితి ఏమైందో ఆమెకు తెలుసు. అందుకే అలాగే అన్నయ్య అందామె జీరపోయిన గొంతుతో. ఆ స్థితిలో కూడా అవినాష్ ఇంద్రజిత్తుని చూసి అదోలా నవ్వాడు. అతడింకా సందిగ్ధావస్థలోనే ఉండడంతో ఇంద్రజిత్ భయం అర్థం లేందనే అనుకుంటూ ఉన్నాడు. పగబట్టిన పాములానే భూతం తమ వెంటపడి ఇంటివరకు వచ్చిందా? అతడికి నవ్వాలనిపించింది, కాని నవ్వు రాలేదు. ఇద్దరూ బయటకు నడిచారు. కారు స్టార్ట్ చేసి రోడ్డెక్కాక ఇంద్రజిత్ వేదాచలం ఇంటివైపు కాకుండా మరోవైపు పోనివ్వడం చూసి అవినాష్ ఆశ్చర్యంగా అడిగాడు. ఎక్కడికెళ్తున్నావు? నా ఇంటికి. అదేంటి? ముగ్గురులో ఇద్దరికి జరిగింది మూడోవాడికి జరిగేందుకు అవకాశం ఉంది. అంటే? నా అనుమానం నిజమైతే మన సంతానవనం ప్రయాణం గురించి తెలిసిన వ్యక్తులెవరో ప్లాండ్గా దోచుకున్నారని, మీ ఇంటితో పాటు వేదాచలం ఇల్లు దోచుకున్నారంటే? షాక్ తిన్నట్టు చూశాడు అవినాష్. 10 నిమిషాల తర్వాత కారు ఇంద్రజిత్ ఇంటి ముందాగింది. కారు దిగి అటు చూసిన వారిద్దరికీ పరిస్థితి అర్థమైపోయింది. అయితే లోపలికెళ్లాక మాత్రం వారు ఊహించని దృశ్యం ఎదురైంది. రెండు ఇళ్లల్లోనూ దోచుకోబడిన సంపద అక్కడ పడుంది. వారిద్దరూ ముఖాలు చూసుకున్నారు. ఇంద్రజిత్కి పరిస్థితి కొంతవరకు అర్థమైంది. అర్థం కాందల్లా దోపిడీ జరిగింది ఆ రాత్రి కాదని తెలుస్తోంది. మరి గత రాత్రో ఆ క్రితం రాత్రో ఆ క్రితం రాత్రో అక్కడి దృశ్యాలకు భయపడి దొంగలు మర్నాడు ఉదయమే వచ్చి దోపిడీ సొమ్ము తీసుకెళ్లొచ్చు. కాని ఆ దొంగలు అలా ఎందుకు చేయలేదు? మరో 9 నెలల తర్వాతే అతడికి ఆ ప్రశ్నకు జవాబు దొరికింది.
నెల రోజులు సాఫీగానే గడిచిపోయాయి. ఇంద్రజిత్తు సూచన ప్రకారం ప్రియంవద ప్రతిరోజు స్వామి రమణానందిచ్చిన విభూది బెడ్ చుట్టూ చల్లుకుని అతనితో పాటు అవినాష్ నుదుటిని కూడా పెట్టేది. ఆ రోజు పని ఒత్తిడి ఎక్కువ కావడంతో అలసిపోయిన భర్త పక్కన అలాగే పడుకుని నిద్రపోయింది. అర్ధరాత్రి సమయంలో ఆమెకు చెవుల దగ్గరగా కీచురాళ్ల రొద వినిపించింది. ఆదమరిచి నిద్రపోతున్న ఆమె దిగ్గున లేచి కూర్చుంది. తీతు అరుపు, నక్క ఓళ కలగలిసిపోయినట్టున్న శబ్దం అతి సమీపంలో వినిపించింది. ఆ శబ్దం నెమ్మదిగా పిలుపులా మారింది. రా ఆ రా ఆ ఆ రా ఆ ఆ. ఎవరో తనను పిలుస్తున్నారు. ఎక్కడికో రారమ్మని ఆహ్వానిస్తున్నారు. ఆ గొంతు కర్కశంగా ఉన్నా ఆ పిలుపు మత్తుగా ఉంది. మైమరిచిపోయేంత మధురంగా ఉంది. ఆమె చుట్టూ చూసింది. ఎవరు? ఎక్కడా? మనిషి కనపడ్డం లేదు. పిలుపు వినబడుతోంది. ప్రియంవద బెడ దిగింది. గమ్యం తెలీదు, కాని దారి కనిపిస్తోంది. ముందుకు నడిచింది ప్రియంవద. రాళ్లు, గుట్టలు, తుప్పలు, డొంకలు అన్నీ దాటిపోతున్నాయి. ఏదో పెద్ద భవంతి. లోపలికి వేగంగా నడుస్తుందామె. గదులు దాటి వెళుతోంది. గాఢాంధకారాన్ని చీలుస్తూ ఎక్కనుండో లోపలికి దూసుకొస్తోన్న సన్నటి వెలుతురు. ఆ వెలుతురులో కనిపిస్తున్న గుండ్రటి పెద్దది సాలిగుళ్ళు. దానికి తోడు భయంకరమైన దుర్వాసన వెరసి అదొక రకమైన వింత వాతావరణం. అలాంటి భవనంలోకి ఎంత వేగంగా వెళుతున్నా గదులు అంతం కావడం లేదు. ఇంకా ఇంకా వందల కొద్దీ గదులు. ఆమెకి పాతాళంలోకి వెళ్ళిపోతున్నట్టుంది. అన్ని గదులు దాటి వెళ్ళిపోతోంది. చివరికి చిట్ట చివరి గది ముందు నిలిచింది. చాలా చాలా విశాలమైన గదది. చుట్టూ గోడలకు తగిలించున్న ఎన్నో రకాల జంతువుల కొమ్ముల నీడలు ఆమెను తాకుతున్నాయి. ఆమె ఆ గదిలోకి తేరిపారా చూసింది. అప్పుడు అప్పుడు గొంతు చించుకుని రాబోయిన కేక గొంతులోనే ఆగిపోయింది. అప్రయత్నంగా వెనకడుగు వేయబోయింది. కాని వేయలేకపోయింది. ఎంత ప్రయత్నించినా కాళ్లు కదలడం లేదు. పాదాలు నేలకు అతుక్కుపోయాయి. భయంతో విప్పార్చుకున్న కళ్లతో ఆమె అలాగే అటు ఇటు చూస్తోంది. చుట్టూ శవాలు, గుట్టలు గుట్టలుగా శవాలు. అదే చోట గాలిలో తేలుతున్న ప్రేతాత్మలు. చిత్రంగా ప్రేతాత్మలు ఆమెను చూసి కేరింతలు కొడుతున్నాయి. ఆమె చుట్టూ చేరి గంతులేసాగాయి. భయం వీడి ఆమె ప్రేతాత్మల నాట్యాన్ని సంతోషంతో తిలకించసాగింది. కొద్దిసేపు ఆమె చుట్టూ నాట్యం చేశాక కొన్ని ప్రేతాత్మలు వెళ్లి శవాల్లో చొరబడ్డాయి. శవాల్లో కదలిక మొదలైంది. మొత్తం 10 శవాలు పైకి లేచాయి. అందులో 5 ఆడ, 5 మగ శవాలు. పైకి లేచిన శవాలు మెల్లగా నడుచుకుంటూ ఆమె ముందుకొచ్చాయి. శవాలు నడిచొస్తుంటే ఆమెకు భయంగా అనిపించలేదు. ముద్దుబిడ్డలు నిద్రలోంచి లేచొస్తున్నట్టుగా వాటిమీద ఆమెకు ప్రేమ పుట్టుకొచ్చింది.
శవాలు ఆమె ముందుకొచ్చాక అందులో 3 జంటలు నేలకు జారాయి. మరో 2 జంటలు నిలబడే ఉన్నాయి. అక్కడే ఆ చోటే ఆ 5 జంటలు సంభోగం జరుపుకోసాగాయి. ప్రియంవద తనకు తెలియకుండానే నగ్నంగా తయారైంది. నాట్యం చేస్తున్న ప్రేతాత్మలు నాట్యమాపి ఆమెనే చూడసాగాయి. అవినాష్ చెయ్యి ముందుకు పోనిస్తే తగలాల్సిన స్పర్శ తగల్లేదు. అతడు బద్ధకంగా కళ్ళు విప్పాడు. బెడ్లైట్ వెలుగులో గోడ గడియారం 2 గంటలు చూపిస్తోంది. అతడు 2 నిమిషాలు అలాగే ఉన్నాక ప్రియా పిలిచాడు. ఆ గదిలో తన పిలుపు తనకే వికృతంగా ప్రతిధ్వనిస్తూ వినిపించింది. బెడ్రూం తలుపు తెరుచుకుని ఉండడం, ఏదో అనుమాన బీజం అప్పుడే ఎదలో నాటుకోగా అతడి కనుబొమ్మలు ముడిపడ్డాయి. అతడు బెడ్రూంలో నుండి హాలువైపు నడిచాడు. హాలు మధ్యగా ఉన్న షాండ్లియర్ ఎవరో కదిలించినట్టు శబ్దం చేస్తూ ఊగుతోంది. అతడు కిచెన్ దగ్గరగా వెళ్ళాడు. కిచెన్ తలుపులు మూసుకునే ఉంది. దబ్ దబ్. అవినాష్ అదిరిపడి అటు చూశాడు. ఏ దెయ్యమో తన్మయత్వంతో ఊపేస్తున్నట్టు వీధి తలుపు గాలికి కొట్టుకుంటోంది. సన్నటి చలి అరికాళ్లల్లో మొదలై తనువంతా పాకి జల్లుమనిపించింది. నాలుక తడారిపోసాగింది. అడుగులో అడుగు వేసుకుంటూ అటు నడిచాడు. ఏవేవో వికృత శబ్దాలు తనకు దగ్గరగా వినిపిస్తున్న భ్రమ. తలుపు దగ్గరగా వెళితే కాంపౌండ్ వాల్గేటు అప్పుడే ఎవరో కదిలించినట్టు కిర్రుమంటూ చప్పుడు చేస్తూ ఉంది. మరో అనుమానం భయంగా మారుతోంది. అవినాష్ గేటువైపు పరిగెత్తాడు. కొత్తగా ఉద్యోగంలో చేరిన వాచ్మెన్ స్టూల్ మీద కూర్చునే గోడకు తలానించి గుర్రుపెట్టి నిద్రపోతున్నాడు. వాణ్ణి డిస్టర్బ్ చేసినా ప్రయోజనం ఉండదని అర్థమైపోయింది. అతడు గేటు ముందు నిలబడి వీధి చివరి వరకు దృష్టి సారించాడు. ప్రియంవద జాడలేదు. వీధి చివరి వరకు వెళ్ళి చూద్దామా అనుకున్నాడు. కాని ఇల్లంతా మరోసారి వెతికి చూడ్డం మంచిదని వెనుతిరిగాడు. ప్రియా, ప్రియా! కాంపౌండ్ వాల్ చుట్టూ వెతుకుతూ గట్టిగా పిలిచాడు. తన పిలుపులకు పక్కింట్లో లైట్స్ వెలిగాయి తప్ప ప్రియ నుండి జవాబు రాలేదు. అతడు ఇంట్లోకి వెళ్ళాడు. మనసంతా గజిబిజిగా తయారైంది. అంతకు మించి ఆందోళన. ఇంత రాత్రివేళ ప్రియంవద ఎక్కడికెళ్ళినట్టు? ఇల్లంతా మరోసారి వెతికి చూశాడు. చివరకు ఓ నిర్ణయానికొచ్చి ఇంద్రజిత్కి డైల్ చేశాడు. అప్పుడు భూమిని చీల్చుకుంటూ లేచిందో భూతం. ఆ భూతం భయంకరంగా ఉంది. నోటికిరువైపులా కోరలు, పెద్ద పెద్ద గోళ్లతో బ్రహ్మరాక్షసులా ఉంది అది. ఆ ఆకారం, శరీరమంతా నల్లని జుట్టు, అతి అతి భయంకరంగా ఉంది. ఆ ఆకారం చెయ్యి ఆమె నడుం చుట్టూ పాకింది. కాని చిత్రం, ఆమెకు భయంగా అనిపించలేదు. ఆ ఆకారం మీద అసహ్యమూ కలగలేదు. పైపెచ్చు ఏదో ఆప్యాయత, మరేదో ప్రేమాభిమానాలు. ఆ భూతం ఆమెను మరింత దగ్గరగా తీసుకుంది. సృష్టి మొదలైన తర్వాత తామింతవరకు చూడని దృశ్యాన్ని వీక్షిస్తున్నట్టు ఆ చోటున్న నింగి, నేల, గాలి అనే 3 భూతాలు అబ్బురంగా అటు చూశాయి. కొద్ది రోజుల క్రితం అపస్మారక స్థితిలో ఉన్న ఆ అద్భుత సౌందర్యాన్ని భూతం రాక్షసంగా అనుభవించడం వేరు.
కాని ఇక్కడ ఆమె ఇష్టపడి ఆ భూతంతో సాగించే రాసలీల ఈ సృష్టిలోని చిత్రంలోకెల్లా విచిత్రంగా వారికి తోచింది. ఇది చరిత్రలోని చీకటి అధ్యాయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పుట అనుకున్నారు. ఆ మూడు భూతాలు భయంకరమైన ఆ భూతం రాసలీలనే చూడసాగాయి. ఇంటి ముందు కారు ఆగడంతోనే అవినాష్ అటుగా పరిగెత్తాడు. ఫోన్ రిసీవ్ చేసుకోవడంతోనే బెడ్ మీద నుండి అలాగే లేచొచ్చినట్టుంది. ఇంద్రజిత్ నైట్ డ్రెస్లోనే ఉన్నాడు. అతడు కారు దిగడంతోనే అడిగిన మొదటి ప్రశ్న, ఇల్లంతా వెతికావా? వెతికాను, ఎక్కడా కనిపించట్లేదు. అవినాష్ వీధి తలుపు, కాంపౌండ్ గేటు తెరిచుండడం అతనికి చెప్పాడు. కొద్ది సెకన్లు నిశ్శబ్దంగా ఉన్నాక ఇంద్రజిత్ కారు డోరు తీస్తూ కమాన్ కూర్చో అన్నాడు. అవినాష్ మరోవైపునకు పరుగులాంటి నడకతో వెళ్లి కారు డోరు తీసి లోపల కూర్చున్నాడు. ఇంద్రజిత్ కారును సర్రున రివర్స్ చేసి ఒక్క ఉదుటున ముందుకు దూకించాడు. ఇద్దరి కళ్ళు రోడ్డుకిరువైపులా పరికించి చూస్తున్నాయి. కారు కొద్ది దూరం సాగాక అవినాష్ అతడితో అన్నాడు, ప్రియంవద ఇంత రాత్రివేళ ఎక్కడికెళ్ళుంటుంది? ఇంద్రజిత్ మాట్లాడలేదు. కనీసం తల తిప్పి అతని కేసి కూడా చూడలేదు. కారు బస్ స్టేషన్లోకెళ్ళి ఆగినప్పుడు అవినాష్ ఇంద్రజిత్తుతో అన్నాడు, చిచ్చి, ప్రియ కోసం బస్ స్టేషన్లో వెతకడమేమిటి? ఆమె నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదుగాక వెళ్ళదు. ఇంద్రజిత్ అతడి మాటలు వినిపించుకోనట్టే ముందుకు నడిచాడు. బస్ స్టేషన్లో అంతా వెతికాకే వచ్చి కారెక్కాడు. ఈసారి కారు రైల్వే స్టేషన్లో ఆగింది. అక్కడ కూడా అతను కారు దిగనేలేదు. అతడికి ప్రియంవద కనిపించలేదన్న ఆందోళనే తప్ప ఆమె ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుందన్న ఆలోచన అసలు రావడం లేదు. రైల్వే స్టేషన్ అంతా తిరిగి చూసొచ్చాక ఇంద్రజిత్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని స్టీరింగ్ వీల్ మీద తలపెట్టుకుని కొద్ది క్షణాలు అలాగే ఉండిపోయాడు. ఏదో అలజడి, మనసంతా కకావికలమైన పరిస్థితి. 10 సెకన్ల తర్వాత ఇంద్రజిత్ చప్పున తలపైకెత్తి అవినాష్ని చూస్తూ, అవినాష్, ఈరోజు ప్రియంవద స్వామీజీ ఇచ్చిన విభూది నుదుటిని పెట్టుకుందా? అడిగాడు. ఏమో, నాకు తెలీదు, అతను బదులిచ్చాడు. ఇంద్రజిత్ కళ్ళు మూసుకున్నాడు. ప్రియంవద ఎక్కడుంది? ఏం చేస్తోంది? ఆమె ప్రమాదంలో చిక్కుకోలేదు కదా? ఆందోళనను అణుచుకోవడం కష్టమే అయింది. అయినా అతడు భోగైన యోగి, ధ్యానంతో యోగం సాధించిన వ్యక్తి. అతడు తన మనసును అదుపులోకి తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. క్షణాల్లో ఏకాగ్రతను సాధించి భ్రూమధ్యంలోకి చూస్తూ దృశ్యాలను వీక్షించసాగాడు. ఏవో పొరలు తెరలు కదిలిపోతున్నాయి. ఏదో దృశ్యం అస్పష్టంగా గోచరిస్తోంది. అవినాష్ ఇంద్రజిత్ కేసి చిరాగ్గా చూశాడు. ప్రియంవద కనిపించక తను టెన్షన్ పడుతుంటే ఇతడేంటి తపస్సు చేస్తున్న ఋషిలా కళ్ళు మూసుకుని కూర్చుండిపోతాడేమిటి? అర నిమిషం గడిచాక అతడేదో అనబోతుంటే అప్పుడే కళ్ళు విప్పాడు ఇంద్రజిత్. ఇంద్రజిత్ కళ్లల్లో కనిపించిన ఏ భావమో అతణ్ణి మారు మాట్లాడకుండా చేసింది. ఇంద్రజిత్ కారును వేగంగా ముందుకు పోనిచ్చాడు.